నమస్తే అందరికీ, నేను మీ రైతు బిడ్డ నాగరాజ. మీరు చూస్తున్నది సాహో రకము. ఈ ఏరియా వచ్చి శ్రీనివాసపురం ఏరియాన, కర్ణాటక శ్రీనివాసపురం ఏరియాలోది. చూడండి, ఇది నెల అయింది చెట్లకి, నెల మీద 10 రోజులు అయింది. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి అన్న, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నెల మీద 10 రోజులు అయింది ఈ చెట్లకి. చూడండి ఏ విధంగా ఉన్నాయి అనేసి. వర్షాలు అయితే రోజు పడుతున్నాయి ఇక్కడ, మా రామసముద్రం ఏరియాలో పడినట్టే. ఈ వీడియో చూడండి, అక్కడక్కడ వైరస్ అనేది ఏదో రేరుగా ఉంది. ఈ ఎనుకదనులకి మాత్రము ఒక్కో చెట్టుకైతే ఉంది, సాలకి 2 3 అలా ఉన్నాయంతే. చూపిస్తా చూడండి, వైరస్ కూడా చూడండి. ఆ సాల కంటే ఇది రెండో చెట్టు. ఇది వీడియో తీసిండేది కూడా 21వ తేదీ 5వ నెల 2025. ఈ వీడియో తీసిండేది చూడండి. ఈ సాల మొత్తం చూపిస్తా చూడండి, ఎక్కడ కానీ దో అక్కడ ఒకటి కనబడతా ఉంది, అక్కడ ఒకటి కనబడతా ఉంది. వర్షం పడిన తర్వాత వైరస్ అనేది కొద్దిగా తగ్గిందన్న. చూడండి, ఏడొకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ప్రజెంట్ ఇప్పుడైతే తక్కువగానే ఉంది. ఇంకా 45 రోజుల తర్వాత అయితే అంటే ఈ చూడు రోడ్డు పక్కనే ఈ తోట అనేది 45 రోజుల తర్వాత అయితే పెరగచ్చు వైరస్ అనేది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక్కొక్క చెట్టుకైతే ఉంది. ఈ తోటలో ఈ అదునులు అయితే ఈ విధంగా ఉన్నాయన కర్ణాటక ఏరియాలో. ఆల్మోస్ట్ అన్నీ ఇలాగే ఉండవు, ఒక్కో తోట అయితే ఇలా ఉన్నాయి. కొన్ని తోటలు అయితే వైరస్తో ఉండొచ్చు. అదే కొన్ని తోటలు అయితే వైరస్తో ఉండొచ్చు, అది మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది. చూడండి ఇలా ఉంది. ఇది ప్లాట్ వచ్చి 5 ఎకరాలు అన్న, ఇది 5 ఎకరాల ప్లాట్ ఇది.
5 ఎకరాల్లో ఈ టమాటా నాటినారు రైతు. చూడండి ఏ విధంగా ఉందని. ఇది లైట్గా స్టార్ట్ అయింది. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. చూడండి, చెట్టుకి ఒకటి రెండు తోట మొత్తం తిరిగిలాడి చూసినాను. ఒక్క సాలకొచ్చి ఒక 2-3 చెట్లు తప్పించి వైరస్ అనేది మిగతా లేదు. తోట మొత్తం తిరిగిలాడి చూపించినాను, మీరే చూడండి. ఎక్కడ అనేది వైరస్ అనేది అంత హెవీగా లేదు ఈ తోటలో. 5 ఎకరాల ప్లాట్ ఇది. 5 ఎకరాల్లో ఈ టమాటా నాటినారు రైతులు. చూడండి, ఆ బెడ్కి ఈ బెడ్కి 5 అడుగులు డిఫరెన్స్. 5 అడుగులు పెట్టినారు, 5 ఫీట్లు. అంటే బాగా గాలాడుద్ది. బాగా గాలాడుద్ది. ఈ విధంగా ఉందన్న ఇది ఇన్ఫర్మేషను.